ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఇలాగ మరొకసారి మీ మధ్యలోకి రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. ఈరోజు సరికొత్త టాపిక్తో మరొకసారి మీ మధ్యలోకి రావడానికి ఆయన చేసిన సహాయాన్ని బట్టి ఆయనకి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ ఏంటంటే సర్వసత్యం. సర్వసత్యం గురించి ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. అసలు సర్వసత్యం అంటే ఏంటి, దానిని ఎవరు ఉచ్చరించారు, ఎవరు మాట్లాడారు, ఎవరు నేర్పిస్తారని దేవుడు చెప్పడం జరిగింది. ఈ విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా అసలు సర్వసత్యము అంటే ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. సర్వసత్యము అనే మాట ఎక్కడ ఉపయోగించాడో ముందుగా మనం చూద్దాం. యోహాను సువార్త 16 అధ్యాయం 13వ వచనంలో ఈ సర్వసత్యము అనే మాట ఉపయోగించడం మనం చూస్తున్నాం. మీకు అందరి కోసం ఒకసారి నేను అక్కడ ఉన్న వాక్యాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఇప్పుడు చాలా వరకు ముందుగా మనం సంధించుకున్న ప్రశ్నలోంచి కొన్ని విషయాలు క్లారిఫై అయినాయి కదా. ఎవరు మాట్లాడుతున్నారు, లేకపోతే ఎవరు నేర్పిస్తారనే విషయాలు. ఇక్కడ మాట్లాడుతున్నది యేసుక్రీస్తు వారు. ఆయన భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు మాట్లాడుతున్నారు. ఎవరు వచ్చి నేర్పిస్తాడు అని అంటే ఆత్మస్వరూపి అయిన ఆత్మ అనగా ఇది పరిశుద్ధాత్మ గురించి తెలియజేస్తున్న వాక్యం అన్నమాట అండి. ఈ స్క్రిప్చర్ అంతా కూడా పరిశుద్ధాత్మ దేవుని గురించి క్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు మాట్లాడుతున్నారు. ఎవరితోనంటే ఆయన ముందున్న ప్రజలతో మాట్లాడుతున్నారు, శిష్యులతో కూడా మాట్లాడుతున్నారు. అయితే ఆయన చెప్తున్న విషయాలు ఏంటి ఆయన గురించి అని అంటే తర్వాత భాగాన్ని చదువుదాం. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేస్తాడు. ఇప్పుడు ఒకసారి ఆలోచిద్దాం. ఇక్కడ సర్వసత్యం అంటే ఏం చెప్తున్నాడు, ఎవరి గురించిన సత్యం అని చెప్తున్నారు అని అంటే దేవుని గురించిన, ఇక్కడ దేవుడు అంటే క్రీస్తును గురించిన సత్యం మాత్రమే సర్వసత్యం. ఆయన ఏం చెప్తున్నాడు, సంభవింపబో సంగతులు అనగా క్రీస్తుని గురించి సంభవింపబోతున్న సంగతులు, ఫ్యూచర్లో జరగబోతున్న విషయాల గురించి మాట్లాడుతున్నాడు కదా. ఆ ఫ్యూచర్లో దేవుడు అనగా క్రీస్తు చేయబోతున్న విషయాలు ఏవో వాటన్నిటి గురించి ఆయన మీతో ముచ్చటిస్తాడు. ఇంకోటి, ఆయన చెప్పిన విషయాల్లోంచే ఈ పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని బోధిస్తారు, కొత్త వాటిని ఏమీ బోధించడు. ఇందాక మనం చూసాం కదా ఆ విషయాలన్నీ కూడా. యోహాను సువార్త అదే 16వ అధ్యాయంలో 14వ వచనం కూడా ఒకసారి మనం చదువుకుందాం. ఆయన నా వాటిలో తీసుకొని మీకు తెలియచేయును గనుక నన్ను మహిమపరచును. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఆయన? యేసుక్రీస్తు వారు చెప్పిన విషయాల్లోంచి మాత్రమే రాబోతున్న ఆ సత్య స్వరూపి యొక్క ఆత్మ బోధిస్తారు, కొత్త విషయాలు ఏమీ బోధించరు. 15వ వచనం కూడా చదువుదాం. 16, 15వ వచనం. తండ్రి కలిగి ఉన్నామని నావి, అందుచేత ఆయన నా వాటిలో నుంచి తీసుకొని మీకు తెలియజేయనని నేను చెప్పి తిని. అనగా ఆయన వాటిలోంచి ఎందుకు తీసుకోవాలని ప్రశ్న మనకు వస్తే, తండ్రి ఏమైతే కలిగి ఉన్నారో అవన్నీ కూడా కుమారుడైన క్రీస్తు వారు కూడా కలిగి ఉన్నారు. కాబట్టి ఈ సత్యస్వరూపి ఆత్మ ఆయన మనకి లేకపోతే అక్కడున్న ప్రజలకి ముందుగా ఏదైతే బోధించారో అందులో నుంచి తీసుకుని మాత్రమే మరలా మనకి బోధిస్తారు. దానికంటే లోతైన అనుభవాలు ఫ్యూచర్లో జరగబోతున్న విషయాలు కూడా మనకి బోధిస్తారు. కనుక ఆయన మనల్ని సర్వసత్యంలోకి నడిపిస్తారని ఆయన తెలియజేస్తున్నాడు. అయితే మనం ఇప్పుడు దాకా చూసాం ఎక్కడ బోధిస్తాడో కూడా మనం చూసాం కదా. అయితే ఈ సమయంలో లోకంలో ఉన్న ఒక అనగా లోకం అంటే క్రైస్తవ లోకంలో ఉన్న ఒక విషయాన్ని గురించి నేను మాట్లాడాలని అనుకుంటున్నా. ఈ సర్వసత్యం అనే దాని గురించి వేరొక అవగాహన వేరొక మనుషులు తెలియజేస్తున్నారు. ఏంటో తెలుసా? సర్వసత్యము అని అంటే ఈ దేవుని గురించే లేకపోతే క్రీస్తు వారి గురించే అనేక గ్రంథాల్లో ఉంది, అనేక మతాల్లో ఉంది, మత గ్రంథాల్లో ఉంది. కనుక మనం వాటిలో ఉన్న సత్యాలను అనగా కొంచెం సత్యం ఒక దాంట్లో, కొంచెం సత్యం ఒక దాంట్లో, మరికొంత సత్యం మరొక దాంట్లో ఉంది. వాటన్నిటిని మనం దగ్గరగా కూర్చి దేవుని గురించిన విషయాలు ప్రచురపరచడమే సర్వసత్యమని, లేకపోతే అనేక డినామినేషన్లు కొంచెం కొంచెం ఉంది, వాటన్నిటిని మనం దగ్గరగా ఒకచోట చేర్చి మనం బోధించటమే సర్వసత్యం అని మాట్లాడుతున్నారు. డినామినేషన్ సంగతి ఓకే, మరి వేరొక గ్రంథాల్లో ఉన్న విషయాల గురించి దాంట్లో క్రీస్తు ఉన్నాడని చెప్పి వాటి నుంచి కూడా మనం నేర్చుకోవాలని, వారికి కూడా క్రీస్తే బయలుపరిచాడని లేకపోతే దేవుని ఆత్మే బయలుపరిచారని చెప్తున్న విషయాల సంగతి ఏంటి ఒకసారి ఆలోచిద్దాం. దాని గురించి కూడా బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. అయితే దీనికి కూడా బైబిల్ నుంచి సమాధానం మనం వెతకాలి. అసలు బైబిల్ ఏం చెప్తుంది దీని గురించి? అదే యోహాను సువార్త ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 17వ వచనాన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు దేవుడు? లోకము ఆయనను చూడదు. ఫస్ట్ ఏంటంటే లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, కనుక ఆయనను పొందనేరదు. ఎవరిని? క్రీస్తు వాళ్ళు చెప్తున్న ఆత్మ గురించి చెప్తున్నారు. ఇక్కడ క్రీస్తు బోధిస్తున్న ఆత్మదేవుని గురించి చెప్తున్నారు. అయితే క్రీస్తు చెప్తున్న ఆత్మను లోకము కలిగి ఉండకపోతే, క్రీస్తు చెప్తున్న ఆత్మ కలిగించే ప్రత్యక్షత లోకంలో ఉన్న వారికి కలిగి ఉండకపోతే, వారు దేవుని గురించి చెప్తున్న విషయాలు దేవుని గురించే అని ఎలా చెప్పగలం? అది కూడా ఈ దేవుని గురించే అని ఎలా చెప్పగలం? ఒకసారి ఆలోచించండి. అయితే మనం దేవుని యొక్క విషయాలను వేటితో పోల్చి నేర్చుకోవాలి అని కూడా బైబిల్ చెప్తుంది. దాన్ని కూడా ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం చూస్తే, ఆ క్రీస్తు యొక్క సంగతులను, క్రీస్తు బోధ నేర్పిన సంగతులను వేటితో పోల్చి నేర్చుకోవాలి, లేకపోతే బైబిల్లో చెప్తున్న విషయాలను వేటితో పోల్చి మన అవగాహన చేసుకోవాలి, పోల్చి నేర్చుకోవాలో బైబిల్ చెప్తుంది. ఒకసారి చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనాన్ని ఒకసారి చూద్దాం.
మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నామని కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు దేవుని ఆత్మ వలన మాట్లాడుతున్నారు. ఒకసారి ఆలోచించండి. ఆత్మ నేర్పు సంగతులు లేకపోతే ఆత్మ సంబంధమైన సంగతులు, ఆత్మ సంబంధమైన సంగతులతోటే మనము సరిచూడాలి, వాటిలో నుంచే మనము నేర్చుకోవాలి. ఇప్పుడు మరి వీరు చేస్తున్న ప్రయోగం ఎలా ఉంది? వారు బయటనే ఉన్న సంగతులను తీసుకొచ్చి క్రీస్తు యొక్క లేకపోతే క్రీస్తు యొక్క మాటలతోటి వీటిని పోల్చి, ఇదిగో క్రీస్తు చెప్పిన మాటలు అందులో కూడా ఉన్నాయి, క్రీస్తు చెప్పిన మాటలు ఇందులో కూడా ఉన్నాయి, అందులో కూడా క్రీస్తున్నాడని చెప్పడంలో అర్థమేమైనా ఉందా? సుస్పష్టంగా బైబిల్ మాట్లాడుతుంది కదా ఇక్కడ. ఒకసారి ఆలోచించండి ప్రియ సోదరులారా, ప్రియ సోదరి, ఒకసారి ఆలోచించండి. ఒకసారి దేవుడు గనక ఆ బయట ఉన్న వాటిని నేను ప్రత్యక్షపరచలేదని చెప్పినా సరే మన బయట ఉన్న వాటిలో వెతుకుతున్నామని అంటే ఏంటి సంగతి? అది దేవుని ఆత్మ వల్ల నడిపింపబడుతుందా? దీన్ని ఆధారం చేసుకుని కొన్ని కొన్ని బడా బడా పెద్ద పెద్ద సంస్థలే క్రైస్తవ ప్రపంచంలో లేకపోతే క్రైస్తవ లోకంలో నడుస్తున్నాయి ఈ రోజున. ఆలోచించండి. నేడు చాలామంది క్రైస్తవులు వారిని కూడా అనుసరిస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, ఎంతవరకు మనము నిజాన్ని అనుసరిస్తున్నాం, ఎంతవరకు ఆత్మదేవుడు మనలో ఉండి సర్వసత్యంలోకి మనల్ని నడిపిస్తున్నాడు. నిజానికి వాటిని అనుసరిస్తే ఆత్మదేవుడు నడిపిస్తున్న సర్వసత్యంలో నీవు ఉన్నావా? ఒకసారి ఆలోచించుకో. ఈ ప్రశ్నకు జవాబు నువ్వు ఆలోచించుకోమని నేను ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఒకసారి మరొక వాక్య భాగం కూడా మనం చూద్దాం. అదే కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనంలో ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? ఒక మనుషుని సంగతులను అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవనికినీ తెలియదు. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికినీ తెలియదు. అలాంటప్పుడు ఇప్పుడు లోకానికి దేవుని ఆత్మ ప్రత్యక్షత లేకపోతే దేవుని సంగతులు వారు ఎలా రాశారు? ఇప్పుడు ఒక ప్రశ్న మనకు రావచ్చు. మరి వాళ్ళు చెప్తున్న సంగతులు చాలా వరకు కూడా బైబిల్లో ఉన్న సంగతులతో మ్యాచ్ అవుతున్నాయి కదా, అవి దేవుడు చెప్పలేదన్నానికి ఎలా మనం రుజువు అని అంటే, ఒక విషయాన్ని ఆలోచించండి. సాతాను చాలా తెలివైనవాడు. సాతాను చాలా తెలివైనవాడు. ఈ ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. మీకు దొంగ నోట్లు తెలుసు కదా, ఒరిజినల్ నోట్లు ఉంటే దాన్ని ఆధారం చేసుకుని ఏమొస్తాయి? దొంగ నోట్లు వస్తాయి. ఇలా జస్ట్ అలా చూసి మనం ఇది దొంగ నోటు అని చెప్పలేము. దాన్ని పరీక్షాత్మకంగా చూస్తే తప్ప ఈ దొంగ నోటు అని మనకు తెలియదు కదా. ఒకవేళ ఇలా మనం చెప్పవచ్చు, ఒరిజినల్ నోట్లు ఎలా ఉందో ఇంచుమించుగా ఇది కూడా, అనగా దొంగ నోటు కూడా అలాగే ఉంది కదా అని దీన్ని కూడా ప్రభుత్వమే ముద్రించిందని మనం చెప్పగలమా?
చెప్పలేం కదా. దాని రంగు బయటపడిన తర్వాత దానిని ఖర్చు పెడుతున్న ఆ మనిషిని ఖచ్చితంగా పోలీసు వారు అదుపులోకి తీసుకుని శిక్షిస్తారు కదా. అలాగే నేడు సత్యం అనుకుంటున్న అసత్యాన్ని నమ్మితే ఖచ్చితంగా దేవుడు రేపు నిన్ను శిక్షిస్తాడు. ఇది నువ్వు ఎలా చెప్పగలవు అని అంటావేమో. అదే యోహాను సువార్తలో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఏంటో తెలుసా? అందరికీ బాగా తెలిసిన సుపరిచితమైన వాక్య భాగం ఏంటో తెలుసా? యేసు చెప్పాను, నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం. ఇప్పుడు యేసు చెప్పని మార్గాన్ని నువ్వు అనుసరిస్తే యేసే అనుకుని, యేసు చెప్పని సత్యాన్ని నువ్వు అనుసరిస్తే యేసు చెప్పిందే అనుకుని, యేసు లేని లోకానికి చేరుకుంటావు. కానీ యేసు ఉన్న లోకానికి ఎలా చేరుకుంటావు ఒకసారి ఆలోచించు. క్రీస్తు చెప్తే నేనే సత్యం అన్నాడు. అంటే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు, ఇందాక మనం చదివాం కదా, నా వాటిలో నుంచే తప్ప వేరొక వాటిలోంచి ఆత్మ అయిన దేవుడు మీకు బోధించడు. మరి వీళ్ళు చేస్తున్న విషయాలేంటి, వీళ్ళు చేస్తున్న పనులేంటి? అనేకమైన వాటిని చదివి వాటిలో దేవుడు ఉన్నాడు, వీటిలో క్రీస్తున్నాడని చెప్పి మనకు బోధిస్తాం. మనం ఎలా నమ్ముతున్నాం? మనం నమ్మాల్సింది బైబిల్నా లేకపోతే వేరొక వాటినా? నేడు చూడండి, అన్యుల దగ్గర నుంచి అనేక వ్యతిరేకత రావడానికి, అనేక అన్యజనుల నోళ్లలో దేవుడు దూషింపబడడానికి కారణం ఎవరు? ఒకసారి ఆలోచించండి, మనమే కదా. లేకపోతే ఇలాంటి దేవుడు చెప్పని విషయాలు దేవుడు చెప్పాడని చెప్పుచు ప్రచారం చేస్తున్న వీరే కదా. మనం కూడా ఆ లిస్టులో ఉన్నామేమో ఒకసారి ఆలోచించండి. దేవుడు చెప్తున్నాడు, దేవుడు చెప్తున్నాడు. ఖచ్చితంగా దేవుడు చెప్పిన వాటిలో నుంచి మాత్రమే సత్యస్వరూపి యొక్క ఆత్మ మనకు సత్యాన్ని తెలియజేస్తారు. కనుక ఒకసారి ఆలోచించండి, మనం ఎందులో ఉన్నాం, ఏ సత్యాన్ని అనుసరిస్తున్నాం? సత్యం లాగా కనపడి సత్యాన్ని అనుసరిస్తున్నామా? సత్యమే కాని సత్యాన్ని అనుసరిస్తున్నామా? లేక దేవుడు నేర్పిస్తూ, లేకపోతే ఆత్మదేవుడు మనకు బోధిస్తున్న, నడిపిస్తున్న ఆ సర్వసత్యంలో నడిపించబడుతున్నామా? ఒక మాట ఇందు మూలంగా నేను తెలియజేయాలనుకుంటున్నాను. మన క్రైస్తవ్యంలో చిన్న ప్లస్ పెద్ద మైనస్ ఉంది. అదేంటో తెలుసా? చిన్న ప్లస్ ఏంటంటే అందరి దగ్గర దైవ గ్రంథం ఉంటుంది. పెద్ద మైనస్ ఏంటంటే ఎవ్వరు దాన్ని చదవరు. ఇదే పెద్ద మైనస్. అందుకనే కొత్తగా ఎవడొకడు పుట్టుకొచ్చి ఇది దేవుడు, అది దేవుడు, దేవుని సంగతులు ఇలాగున్నాయి, అక్కడ దేవుడు ఉన్నాడు, ఇక్కడ క్రీస్తున్నాడు, అరణ్యంలో ఉన్నాడు, గదిలో ఉన్నాడు అని చెప్తే మనం నమ్మేస్తున్నాం. మరి దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? అలా ఎవరైనా చెప్తే నమ్మొద్దు. ఇదిగో అరణ్యంలో దేవుడు ఉన్నాడని చెప్తే నమ్మొద్దు, గదిలో క్రీస్తు ఉన్నాడని చెప్తే నమ్మొద్దు అని సుస్పష్టంగా క్రీస్తు వారే మాట్లాడిన మాటలు అవి. ఆలోచించండి. దేవుడు ఖచ్చితంగా సత్యాన్ని కనుక క్రైస్తవులకు బోధించాలనుకుంటే అది కేవలం సత్యస్వరూపి యొక్క ఆత్మ వలనే సాధ్యం. ఆయనే మనకి సమాధానం కలిగిస్తాడు. ఆయన కన్ఫ్యూజన్కి లేకపోతే అల్లరికి కర్త కాదు. ఇంకోటి కూడా గమనించండి, ఆయన మనల్ని సర్వసత్యంలోకి మాత్రమే నడిపిస్తాడు. కాబట్టి ఇందు మూలంగా మరొకసారి మీకు తెలియజేస్తున్నాను, మనం ఏ సత్యంలో ఉన్నాం, దేనిని అనుసరిస్తున్నాం, నిజంగా ఆ ఆత్మదేవుడు మనకి బోధిస్తున్న సత్యాన్నే అనుసరిస్తున్నామా, లేక అసత్యంలో నడుస్తూ అదే సత్యం అనుకుంటున్నావా? ఆలోచించుకో. దేవుడు నిన్ను సర్వసత్యంలోకి నడిపించునుగాక. Amen, amen, amen.